ఇవాళ లాస్ట్ డే అండి మా దీంట్లోని. వినాయకుడిని అయితే నిమజ్జనానికన్నా ముందు పూజ అయితే చేసేసి మగవాళ్ళందరూ కూడా ఇలా ఒకసారి పైకి అయితే ఎత్తి ఉంచేశారు. ఇంక వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారండి. ఇలాగ మొత్తం అందరూ కూడా వినాయకుడిని ఒక్కసారిగా ఎత్తినప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు బాగా ఎంజాయ్ చేసాం కదా, ఇంక ఇప్పుడైతే అతను నిమజ్జనం అయితే చేసేయాలి కదా, అందుకని చెప్పి నా గొంతు కొంచెం పట్టేసింది. ఏమన్నా తేడాగా అనిపిస్తే ఏమనుకోకండి వీడియోలో. ఇక వ్యాన్కి అయితే కొంచెం అలా డెకరేషన్ చేసాం. ఆడవాళ్ళందరం కూడా ఇలా రిబ్బన్స్ అవన్నీ కూడా కట్టుకుని వినాయకుడిని అయితే ఆ వ్యాన్లోకి అయితే ఎక్కించేశారండి. అగో ముందు మా వారు అందరూ కూడా పైకి ఎక్కారు. ఎక్కి వినాయకుడిని అందుకుని ఆ పైన అయితే పెట్టారండి. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేము సండే రోజు నిమజ్జనం అనేది చేసాము. సండే రోజు అయితే పిల్లలు అందరూ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి అంత ఇబ్బంది అనిపించదు కదా, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా, అందుకని చెప్పి ఆ రోజైతే నిమజ్జనం అనేది చేసాం మేము వినాయకుడిని. ఇలా వ్యాన్ అయితే ఎక్కించిన తర్వాత గుమ్మడికాయతో దిష్టి అయితే తీసామండి. తీసేసి అప్పుడు వ్యాన్ అనేది స్టార్ట్ అయింది. ఆల్రెడీ వ్యాన్లో పిల్లల బ్యాచ్ అంతా కూడా ఎక్కేసి ఉన్నారు. దీని తర్వాత కొబ్బరికాయతో కూడా దిష్టి అనేది తీసామండి వినాయకుడికి. మనం తీసుకొచ్చినప్పుడు ఎలాగైతే దిష్టి తీస్తామో నిమజ్జనం చేసే ముందు కూడా ఇలాగే దిష్టి తీసి అగోండి మా బుజ్జి వినాయకుడిని అయితే నిమజ్జనానికి సిద్ధం చేసాం అందరం కూడా. ఇక పిల్లలందరూ మేము కూడా ఎక్కేసామండి. ఫస్ట్ టైం ఇలా మేము వ్యాన్ అనేది ఎక్కడం. నేను ఇంతవరకు ఎప్పుడూ కూడా అలా వ్యాన్లు అవి ఎక్కలేదు వినాయకుడితో పాటు. ఇలా మొత్తం మా బ్యాచ్ అంతా కూడా వ్యాన్ అనేది ఎక్కాము. పక్కన మా వాళ్ళందరూ కూడా బండ్ల మీద అయితే వచ్చారండి. అందరం కూడా చెరువు దగ్గరికి అయితే వెళ్ళాం నిమజ్జనానికి. చాలా ధూమ్ధామ్గా తీసుకెళ్ళాం వినాయకుడిని అయితే. ఇదిగోండి మాకు దగ్గరగా మల్లంపేట దగ్గర చెరువు అయితే ఉంది, అక్కడికైతే తీసుకొచ్చాము. ముందుగా చిన్నపిల్లలందరూ కూడా కిందన వినాయకుడిని పెట్టాం కదా, వాటన్నిటిని కూడా తీసుకుని నిమజ్జనం అయితే చేశారు. చిన్న వినాయకుడిని నిమజ్జనం చేసేసిన తర్వాత అప్పుడు పెద్ద వినాయకుడిని అయితే తీసుకుని వచ్చామండి నిమజ్జనం చేయడానికి. అందరూ వీడియోస్ ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నారు. చాలా అంటే చాలా పెద్ద చెరువు ఉంది ఇక్కడైతే. దాంట్లోనే మగవాళ్ళందరూ కూడా కిందకి దిగి నిమజ్జనం అనేది చేసేసారు. నిమజ్జనం అయిపోయిన తర్వాత పూరి జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి అందరూను. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా.